కడప జిల్లా పరిధిలోని KC కెనాల్ చివరి ఆయకట్టుకు నీరందించే బృహత్తర పథకంలో భాగంగా నిర్మించిన నంద్యాల జిల్లా మిడుతూరు మండల పరిధిలోని అలగనూరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ను Mydukur MLA Putta Sudhakar Yadav సందర్శించారు. నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్యతో పాటుగా KC కెనాల్ ఇంజనీరింగ్ అధికారులతో కలిసి కుంగిన జలాశయం మట్టికట్టను పరిశీలించారు. కుంగిన జలాశయం మట్టికట్ట మరమ్మత్తు పనులను పూర్తి చేస్తే తుంగభద్రా నదిపై సుంకేసుల ఆనకట్ట వద్ద మొదలైన KC కెనాల్ నుండి 119.65 కిలోమీటర్ల వద్ద ఇన్లెట్ ఛానల్ ద్వారా అలగనూరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లోకి నీరు మళ్లించి దాదాపు 2.9 టీఎంసీల నీటిని నిల్వ చేయొచ్చని ఆశాభావం వ్యక్తం చేశారు. సకాలంలో వర్షాలు లేనప్పుడు తుంగభద్ర డ్యాం నుంచి పూర్తి స్థాయిలో KC కెనాల్ ఆయకట్టుకు నీరు అందని పక్షంలో అలగనూరు జలాశయంలో నిల్వ చేసిన నీటిని కుందు నది ద్వారా రాజోలి ఆనకట్టకు తరలించి అక్కడి నుండి KC కెనాల్ చివరి ఆయకట్టుకు నీరును అందించవచ్చని స్పష్టం చేశారు.
ఇది సుంకేసుల. ఈ నుంచి KC కెనాల్ స్టార్ట్ అవుతుంది. ఈ నుంచి KC కెనాల్ స్టార్ట్ అయ్యి ఇక్కడ నుంచి 122 కిలోమీటర్లు, వీడికి 122 కిలోమీటర్ KC కెనాల్ వస్తుంది.
ఇక్కడ తూర్పు కాడికి వస్తుంది.
ఈ KC కెనాల్ నుంచి ఒక కెనాల్ ఇచ్చారు.
19 కిలోమీటర్లు
దీనికి ఏది ఈ
ఏవిఆర్
అలగనూరు రిజర్వ్ బ్యాంక్ దానికి 19 కిలోమీటర్ దీనికి కెనాల్ వేసి ఇక్కడ నుంచి 1500 క్యూసెక్స్ దీనికి వచ్చేదాకా డిజైన్ చేశారు. దీనికి 1500 క్యూసెక్స్ నీళ్ళకి వస్తాయి. ఇది 1500 క్యూసెక్స్ వేసి ఇది వచ్చేది 2.9 TMC capacity ఈ డ్యామ్. ఈ 2.9 TMC నిండిన తర్వాత ఇక్కడ నుంచి ఎక్కడికి పోతాయి? మన కుందు ఇక్కడనే నుంచి పక్కన కుందు, ఈ కుందు లేక వస్తాయి. ఈ కుందు నుంచి డైరెక్ట్ మనకు రాజు ఆనకట్టుకు వస్తాయి.
ఇక్కడి వరకు వస్తుంది.
దీని ఇంకోటి ఏంటంటే ఈ వాటర్ను ఇక్కడ ఎవరు వాడుకునే అవకాశం లేదు. ఓన్లీ మన కడప జిల్లాకు డ్రింకింగ్ పర్పస్కు కోసం కట్టినటువంటి ప్రాజెక్ట్ ఇది. ఇప్పుడు కాదు, 1985లోనే ఎన్టీ రామారావు గారు ఆ రోజు శంకుస్థాపన చేసిండు. 1999 వర్క్ స్టార్ట్ చేసిండు. 2004 కంప్లీట్ అయిపోయింది. 2004 కంప్లీట్ అయింది. 2005 నీళ్ళు నిలబెట్టిండ్రు. నీళ్లు నిలబెట్టిన తర్వాత 2017లో ఇది బ్రీచ్ అయింది.
బ్రీచెస్ లైట్
బ్రీచ్ అయినాక అప్పటి నుంచి వీళ్ళు సంచులు వేసుకొని పనిచేస్తున్నారు. ఈ వైకాపా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంచులు వద్దు, మేము పొడుస్తాము చించుతామని చెప్పి అవన్నీ తీసేసి మళ్ళీ స్టార్ట్ చేసిండ్రు. వర్క్ స్టార్ట్ చేసిండ్రు. వర్క్ స్టార్ట్ చేసి మధ్యలో వదిలేసిండ్రు. అదే కానీ ఆ రోజు వర్క్ స్టార్ట్ చేసింటే 3-4 కోట్ల పని అయిపోయేది. అది లేదు కాబట్టి నీళ్లు స్టోరేజ్ ఎప్పుడు నిలబడిపోయిందో మన్నంత కింది కొలాప్స్ అయిపోయి అంత డ్యామేజ్ అయింది. ఇప్పుడు దీనికి 700 మీటర్లు లెంగ్త్ ఉంది.
650 మీటర్లను 36 కోట్లతో ఎస్టిమేట్.
ఓకే, అప్రాక్సిమేట్ 600 నుంచి 700 మీటర్ల వరకు డ్యామేజ్ ఉంది కాబట్టి ఆ 700 మీటర్లు మనం రిపేర్ చేసుకుంటే దీనికి ఒక 36 కోట్ల రూపాయలు దీనికి ఖర్చు అవుతుంది. దాని మీద మన ఎమ్మెల్యే గారు జయసూర్య ఎమ్మెల్యే గారు మన అసెంబ్లీలో రైజ్ చేసిండ్రు, దీన్ని ఖచ్చితంగా మాకు కావాలి, ఇది కట్టాలి 36 కోట్లని. దానికి మేమందరం అక్కడ డిపార్ట్మెంట్లో మాట్లాడిన తర్వాత ఇది అంత కంప్లీట్ బ్రిడ్జ్ అంత డ్యామ్ అంతా చూసి ఒకసారి చూస్తామంటే వద్దు, ఫస్ట్ 36 కోట్లు పంపిండి, పంపించిన తర్వాత శాంక్షన్ చేస్తాం, వర్క్ చేపిస్తాం, చేసిన తర్వాత మళ్ళీ ఏమైనా బ్రీచ్ అయితే మళ్ళీ ఆలోచిస్తామని చెప్పి మేము సెక్రటరీ, మినిస్టరు అండ్ ఈఎన్సీ గారితో మాట్లాడితే అందరు కలిసి వాళ్ళు ఫైనాన్స్ పంపించిండ్రు. ఇప్పుడు ఆ ఫైల్ మా ఫైనాన్స్లో ఉంది. ఆ ఫైనాన్స్ క్లియర్ అయిన తక్షణమే మనకి వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకా మనకేంటంటే మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళకి ఎవరికి అవకాశం లేదు. మనకు ఓన్లీ మనకు అవకాశం ఉండేది మన కడప జిల్లా వాళ్ళకు అవకాశం ఉంది. దీని ఎట్టి పరిస్థితిలో మేము ముఖ్యమంత్రి దగ్గర పోయి ఖచ్చితంగా దీన్ని సాధించి మనకు రైతాంగానికి ఆదుకునే మేము ఖచ్చితంగా వదిలే ప్రశ్న ఉండదు, ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాను.